Hi friends, welcome back to our channel. వర్షాకాలం వచ్చేసిందండి. వర్షాకాలం వచ్చిందంటే దోమలు ఫస్ట్ గుర్తుకొస్తాయి కదా అందరికీ. సో దోమలు గుర్తుకొచ్చి ఇంకా దోమలు ఒకటే అసలు చాలా ఇబ్బంది పెట్టేస్తాయి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ, ప్రశాంతంగా నిద్రపోనీయవు. అందుకని మనం ఏం చేస్తాం, రోజు కూడా ఆల్ అవుట్ పెట్టేయడము, లేదంటే జెట్ కాయిల్స్ యూజ్ చేసేస్తాం, అవి మనకి ఈజీగా ఉంటుందని. సో కానీ చాలా రోజుల తర్వాత మాత్రం దాన్ని అంటే కొన్ని ఇయర్స్ అలా మనం వాడుతూ ఉంటే మాత్రం మనకి అది బాడీ పైన ఖచ్చితంగా అది ఎఫెక్ట్ అయితే అవుతుందండి. ఎందుకంటే మనం ఏదైనా అందులో ఖచ్చితంగా కెమికల్సే యూజ్ చేస్తారు కదా. ఆ కెమికల్స్ ఏంటంటే మనము డోరు అంటే ఆల్ అవుట్ పెట్టినా జెట్ కాయిల్స్ పెట్టినా డోర్ క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసిన తర్వాత 12 అవర్స్ మనం నిద్ర, 10 hours least 10 hours 8 hours అయినా మనం నిద్రలో ఉండేటప్పుడు ఆల్ అవుట్ని పెట్టుకుంటాం కాబట్టి ఆ ఆల్ అవుట్ నుంచి వచ్చే లిక్విడ్ అంతా కూడా ఎయిర్లో ఉంటుంది. అదంతా మనం అదే పీల్చుకుంటాం కాబట్టి ఖచ్చితంగా మన బాడీకి అయితే అది ఎఫెక్ట్ అవుతుంది కదా. సో కానీ ఇప్పుడు మాత్రం అందరూ ఆయుర్వేదిక్ మెడిసిన్ వాళ్ళు ఆర్గానిక్గా ప్రతి ఒక్కటి సోషల్ మీడియాలో మనకి అందుబాటులో వస్తున్నాయి. మనం వీలైనంత వరకు మన ఆరోగ్యాన్ని మనం ఎలా సేఫ్గా ఉంచుకోవాలి, ఈజీగా ఎలా సేఫ్గా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే, మనం నిత్యం వాడే ఇంగ్రీడియంట్స్తోనే మనం దోమల్ని ఇంట్లో నుంచి ఎలా తరిమి కొట్టి వాటి నుంచి మనం ఎలా సేఫ్ అవ్వాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను.
ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్తో వాటర్ కొంచెం తీసుకొని అందులో ఓ 15 వరకు మనం రోజు ఇంట్లో యూజ్ చేసుకునే హారతి బిళ్ళలు వేసుకోవాలి. అంటే 15 దాటి వేసుకోవడం మంచిది, ఎందుకంటే రూమ్ అంతా కూడా ఈ ఫ్లేవర్ అనేది స్ప్రెడ్ అవ్వాలి కాబట్టి నేను ఎక్కువ వేసుకోమని చెప్తున్నాను. కరెక్ట్గా ఇవి 15 ఉన్నాయి. సో 15 అంటే 1 2 వేసుకుంటే ఫ్లేవర్ అనేది రాదు కదా, రూమ్ అంతా కూడా స్ప్రెడ్ అవ్వదు కదా. అందుకని ఈ ఫ్లేవర్కే ఖచ్చితంగా దోమలు అనేవి బాగా బయట నుంచి లోపలికి రావు, లోపల ఉన్నవి కూడా బయటికి పోతుంటాయి. సో అందుకనే హారతి బిళ్ళలు అంత బాగా పనిచేస్తాయండి దోమలకి. ఇవి ఏదైనా బెడ్రూమ్లో ఒక మూలన పెట్టుకోవడం వలన ఎక్కువగా మూలలు అంటే మనకు దోమలు అనేవి ఉంటాయి కదా, సో అందుకనే అలా చెప్తున్నాను. నెక్స్ట్ ఎవరు తొక్కకుండా కూడా ఉంటారు. సాయంత్రం 6 అప్పుడు ఇలా బౌల్తో పెట్టేశామంటే ఉదయం వరకు అసలు దోమలు అనేవి ఉండవు, గదంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. సో నాకైతే ఈ టిప్ చాలా బాగా నచ్చిందండి, నేను దాన్ని చాలా బాగా ఫాలో అవుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక దీపపు కుందిని తీసుకోవాలి. మట్టి ప్రమిదలు కానీ దీపపు కుంది కానీ ఏదైనా ఒకటి తీసుకొని అందులో నేనైతే వేప నూనె వేస్తున్నాను. మీరు వేప నూనె లేకపోతే నార్మల్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఊర్లో వచ్చిన వేప నూనెలు కూడా బాగా పనిచేస్తాయండి. వేప నూనె దోమలకు భలే పనిచేస్తుంది. అంటే వేప ఆకులతో ధూపం కానీ వేప నూనెతో ఇలా దీపం పెట్టుకోవడం కానీ ఇలా ఏదైనా సరే వేపకు సంబంధించి ధూపం అయితే ఖచ్చితంగా దోమలు అనేవి దరిచేరవు. ఇందులో ఏదైనా ఒక క్లాత్తో కానీ పత్తితో కానీ ఒత్తులు చేసేసి ఒత్తులు వేసుకొని ఇందులో కూడా కొంచెం హారతి బిళ్ళలు వేసుకోవాలి. హారతి బిళ్ళలు అంటే డైరెక్ట్గా బిళ్ళలు కాకుండా కొంచెం నలిపేసి పౌడర్లా చేసుకొని హారతి బిళ్ళలు వేసుకుంటే ఇప్పుడు మనం జ్యోతి వెలిగిస్తాం కదా, ఈ జ్యోతి అనేది ఈ హారతి బిళ్ళల సువాసనతో వెలుగుతూ ఉంటుంది కదా. సో అందుకని హారతి బిళ్ళలు ధూపం అన్నమైతే అంటే కర్పూర దీపం అంటారు కదా, సో అలా అనమాట. దీనికి ఇది సాయంత్రం 6 కానీ పెట్టామంటే రూమ్ అంతా డోర్స్ క్లోజ్ చేస్తామంటే ఒక మంచి ఒక చిన్న లైటింగ్తో నెక్స్ట్ ఒక మూలగాని పెట్టామంటే దోమలు కూడా రావు, మనకి ఒక మంచి లైటింగ్లా క్యాండిల్లా కూడా పనిచేస్తుంది అనమాట. సో చాలా బాగుంటుందండి ఇది కూడాను. ఈ టిప్ కూడా అంటే మనకి హారతి బిళ్ళలు దోమలకి ఎంత బాగా అంటే దోమలు రాకుండా ఎంత బాగా పనిచేస్తున్నాయి అనేది చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ఇప్పుడు చేసేవి ఏంటంటే ఈ రెండు టిప్స్ కూడా రూమ్లో ఉండే నార్మల్ ప్లేసెస్లో ఉండే దోమలను అనేవి బయటికి పంపుతాయి కదా, లేదంటే బయట ఉండే దోమలు లోపలికి రాకుండా చేస్తాయి. కానీ చాలామందికి కబోర్డ్స్ కూడా ఉండవు కదండి, అంటే సెల్ఫ్లు ఉంటాయి, చాలా సెల్ఫ్లు ఉంటాయి, వాటి ప్లేసెస్లో లేదంటే స్లేడ్ పైన ఇలా దోమలు వెళ్ళిపోతూ ఉంటాయి కదా. అటువంటి అప్పుడు ఏంటంటే ఒక చిన్న క్లాత్ కానీ లేదంటే ఒక టిష్యూ పేపర్ కానీ తీసుకొని అది ఆ క్లాత్ అయితే మాత్రం చాలా పల్చగా ఉండాలి. ఈ పల్చని క్లాత్లో హారతి బిళ్ళలు పౌడర్ని వేసేసి ఆ మూటలు అంటే ఆ ప్యాకెట్స్ లాగా కానీ మూటలుగా కానీ కట్టేసి అవి బట్టల్లో పెట్టుకుంటే ఏవైనా సెల్ఫ్లో పెట్టుకుంటే దోమలు దరిచేరవు. నెక్స్ట్ టైం వచ్చి బట్టలని కూడా అందులో చిన్న చిన్న పురుగులు కానీ ఏమైనా ఉన్నా కూడా ఈ స్మెల్కి పోతాయి. ఓన్లీ హారతి బిళ్ళలతోనే కాదండి, మనం చాలా రకాలుగా ఇంట్లో చాలా ఈజీగా ఇలాంటి టిప్స్ చేసుకొని అంటే కొన్ని బొగ్గులు తీసుకొని అవి అగ్గిలా ప్రిపేర్ చేసి అందులో కాఫీ పొడి వేసి ఆ కాఫీ పొడి స్మెల్ కానీ అంటే ఆ పొగకి దోమలు దగ్గరికి రావు. రోజు సాయంత్రం అలా కూడా వేయచ్చు, లేదంటే వేపాకు ధూపం వేయచ్చు, అలా కూడా చేయొచ్చు, లేదంటే బిర్యానీ ఆకు ధూపం వేయచ్చు, అలా కూడా వేయచ్చండి. ఇప్పుడు నేను పౌడర్ ప్యాకింగ్ చేశాను కదా, దీనికి ఒక దారం చుట్టుకొని కానీ ఏదైనా ఒక పిన్ కొట్టుకొని కానీ అలా చేసేసి ఇవి క్లాత్స్ పై మధ్యలో పెట్టాలి, లేదంటే ఒక పొట్లంలా కూడా కట్టేసుకోవచ్చు. ఇలాంటివి ఒక 4-5 ప్రిపేర్ చేసేసుకొని ఒక్కొక్క ప్యాకింగ్ ఒక్కొక్కటి మనము బీరువాలో కూడా పెట్టుకోవచ్చండి. బీరువాలో పట్టు చీరలు ఏంటంటే సంవత్సరానికి ఒకసారి, మహాకాప సంవత్సరానికి ఓ 2 సార్లు ఇలా కడుతూ ఉంటాం కదా. అవి ఎక్కువ రోజులు స్టోర్ అయి ఉన్నా కూడా ఎంత మంచి కొత్త పట్టు చీర అయినా కూడా ఒక రకమైన పురుగులు చేరి అవి ఊరికూరికే చిరిగిపోతూ ఉంటాయి. సో అలాంటప్పుడు కూడా అంటే అవి వాటిలో ఏదో పురుగు చేరి వాటిని పాడు చేస్తుందన్నమాట. సో అలాంటప్పుడు ఈ పట్టు చీరల్లో, బ్లౌజెస్లో ఇలాంటి వాటిల్లో ఇది ఒక ప్యాకింగ్ అని వేసేసామంటే చక్కగా అసలు ఎంత మంచిగా మంచి ఫ్లేవర్తో పాటు మనకి ఇటువంటి పురుగులు కానీ దోమలు కానీ రాకుండా చేస్తాయి. ఈ ప్యాకింగ్స్ హ్యాండ్ బ్యాగ్స్లో కూడా వేసుకోవచ్చు, మంచి స్మెల్ వస్తుంది. పర్స్లో కానీ ఇలా ఎక్కడ మనకి నచ్చిన ప్లేసెస్లో అక్కడ పెట్టి, అంటే ఎక్కువ స్టోర్ అయిన వస్తువుల దగ్గర పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇది ఒక టిప్ అనమాట. ఇప్పుడు ఏంటంటే దోమలు అన్నీ కూడా అంటే కబోర్డ్స్ లేని వాళ్ళు ఓపెన్గా ఇలా దోమలు మనము ఓపెన్ ప్లేసెస్లో పెట్టాం కాబట్టి ఈ దోమలన్నీ ఇలా సెల్ఫ్ల్లో చేరిపోతాయి కదా. సో ఆ సెల్ఫ్ల నుంచి బయటకు రావాలంటే ఇప్పుడు ఈ ప్యాకింగ్స్ వెళ్ళి అక్కడ కూడా దోమలు అనేవి ఉండకుండా చేస్తాయి. సో అప్పుడు కబోర్డ్స్ క్లోజ్ చేసేస్తే, మా ఇంటికి కూడా కబోర్డ్స్ అనేవి డోర్స్ లేవు కాబట్టి నేను ఇలా ఒక డోర్ కర్టెన్ వేసుకుంటాను కాబట్టి సో నేనైతే అలా చేస్తాను. చాలా మంచి స్మెల్ అండి, గదంతా చాలా మంచి స్మెల్ వస్తుంది. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక నిమ్మకాయ అనమాట. ఒక నిమ్మకాయ తీసుకొని ఇది ఒక చెక్కని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక చెక్కనే చేసుకోవచ్చు ఈరోజు, లేదంటే రెండు చెక్కలకు కూడా మనము ఇలా ఏం లేదు లవంగా మొగ్గల్ని గుచ్చేయాలన్నమాట. గుచ్చేసి రెండు చెక్కలకి ఇటు ఒక గదికి ఒకవైపు, ఒక గదికి ఒకవైపు పెట్టామంటే అలా కూడా చక్కగా అస్సలు దోమలు అనేవి దగ్గరికి రావు. సో ఇటువంటివి ఎన్నో టిప్స్ ఉన్నాయండి. ఇవన్నీ చాలా ఈజీ అండి. ఎంత ఈజీ అంటే ఇవి ఒకటి పెట్టామంటే రెండేసి మూడేసి రోజులు కూడా దోమలు అనేవి రావు. మళ్ళీ వస్తున్నాయి, ఈ ఫ్లేవర్ అంతా పోతుంది అనుకున్నట్టయితే మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. ఇది అంత ఖర్చుతో కూడిన పని కూడా కాదు కదా. సో ఖర్చు కాదు, టైము వేస్ట్ కాదు కదా. సో ఇందులో మీకు ఏ టిప్ నచ్చింది, ఏ టిప్ మీరు ఫాలో అవుతారనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.